Welcome to the Satya for the people live TV. నేను మీ మహేష్. నమస్తే సార్.
మహేష్, చెప్పు మహేష్.
సార్, ఈ మధ్యకాలంలో మా ఫ్యామిలీలో ఒక చిన్న ప్రాబ్లం అనేది కొంచెం ఫేస్ చేసాం సార్. అదేంటంటే సార్, ఈరోజు మన ప్రేక్షకులతో పంచుకుందామని చెప్పేసి.
నీ అనుభవాన్ని ఈసారి పంచుకుంటున్నాను.
అనుభవం.
ఇంతకాలం నా అనుభవాలు చెప్పాను, ఇప్పుడు నీ అనుభవం చెప్తున్నా.
అవును సార్.
ఓకే, ఎందుకంటే ప్రతి అనుభవం కూడా ఏదో ఒక అందులో మెరిట్ డిమెరిట్ రెండూ ఉంటాయి. అది ప్రేక్షకులు తెలియచేయాలనే ఉద్దేశంతోనే మనం కూడా ఈ అనుభవాన్ని వినటానికి ముందుకొద్దాం.
అదేంటంటే సార్, మా ఫ్యామిలీలో మా ఫ్యామిలీ మెంబర్లో ఒక అతనికి అనమాట, అది ఒక అంకుల్ అవ్వచ్చు.
ఓకే, అవును,
అయితే మేము ఒక ప్రముఖ డాక్టర్ దగ్గరికి వెళ్ళాం సార్.
ఓకే,
వెళ్ళిన తర్వాత అతను ట్రీట్మెంట్ చూశారనమాట. అంటే మామూలు కన్సల్టెన్సీ ఉంటారు కదా, క్లినికల్ టైపు, ఆ టైప్ తీసుకెళ్ళాం.
అవును అవును అవును.
తీసుకెళ్ళిన తర్వాత అతను చూశారు. చూసిన తర్వాత అతని ఫీజు ఏమో 500 రూపీస్ సార్.
ఓకే, అంటే కొన్ని చోట్ల 500, కొన్ని 800 అలా ఉంటుంది, కానీ 500 రీజనబుల్గానే తీసుకున్నారు.
చూసినందుకు అనమాట. అంటే 300 ఉంటుంది అలా ఉంటుంది. అది ఉన్న తర్వాత అయితే అక్కడ విచిత్రం ఏంటంటే, ఎందుకంటే నాకు కూడా కొంచెం మెడికల్ ఎక్స్పీరియన్స్ ఉంది, నాకు 2 years experience ఉంది, నేను ప్రముఖ ఫార్మసీలో చేశాను కాబట్టి అంత ఎంతో.
ఓకే, అవును అవును అవును.
అయితే అక్కడ ఏంటంటే రాసిన తర్వాత వచ్చిన తర్వాత అతను ఒక లిస్ట్ రాశారు, మెడిసిన్స్ లిస్ట్ రాశారు. ఆ లిస్ట్ మేము అడిగాము, సార్ ఇది బయట కొనుక్కోవచ్చు కదంటే అతను ఏమన్నారంటే లేదమ్మన్నారు.
అంటే అటాచ్డ్ కౌంటర్ ఉందా పక్కన?
అటాచ్డ్ కౌంటర్ ఉంది సార్.
అటాచ్డ్ కౌంటర్, ఓకే.
అయితే మేము బయట ట్రై చేసాము ఒకసారి, బయట కొన్నాము, దానికి ఏమైనా తక్కువ, ఎందుకంటే కొన్ని బయట కొన్ని షాప్ డిస్కౌంట్లు ఇస్తారు, ఒక 10% 5% డిస్కౌంట్ ఇస్తారు.
అవునవును, 15 కూడా ఇచ్చేవాళ్ళు ఉన్నారు.
అయితే బయట ట్రై చేసాం. బయట ట్రై చేస్తే సేమ్ మెడిసిన్ దొరకలేదు. అంటే వేరే బ్రాండ్స్ ఉన్నాయి కానీ సేమ్ బ్రాండ్ లేవు. అయితే డాక్టర్ దగ్గరికి వెళ్ళాం, సార్ అలాగా బయట ఎంక్వైరీ చేసాం సార్, సేమ్ బ్రాండ్ లేదంట, వేరే సేమ్ లేవంటే వేరే బ్రాండ్ ఉన్నాయి వాడొచ్చని అడిగాము. ఇవి అలా వాడకూడదు, మేము రాసిచ్చిన మాత్రం వాడాలి అని చెప్పారు. కానీ అక్కడ విచిత్రం అంటే అతను రాసిచ్చినవి అతను అటాచ్ కౌంటర్ తప్ప ఎక్కడా దొరకలేదు. రీసెంట్గా అదే అలా అయింది.
ఎంత అయింది అమౌంట్? ఎంత అయింది?
ఆల్మోస్ట్ ఒక 7000 ప్లస్ అయింది సార్.
ఓకే ఓకే, 8,000 వరకు అయిందంట.
ఒక 7,000 దాటి అయిపోయింది, నియర్ బై 8000 అయిపోయింది సార్.
ఓకే.
అయితే మీరు ఒక జర్నలిస్ట్ ఎక్స్పీరియన్స్, అలాగే మీరు ఒక హెచ్ఆర్డబ్ల్యూ పనిచేసారు, మీకు మీ ఎక్స్పీరియన్స్తోని అంటే సేమ్ బ్రాండ్సే అతను ఏమన్నారు, సేమ్ బ్రాండ్స్ వాడమన్నారు. అయితే మనం డిఫరెంట్ బ్రాండ్స్ వాడకూడదా లేకపోతే అనేది నాకు ఒక సందేహం కలిగింది సార్.
ఇది చాలా మంచి ప్రశ్న మహేష్. అంటే నాకు కూడా చాలా బాధ కలుగుతుంది. అంటే 8,000 రూపాయలు ఖర్చు పెట్టుకునే స్థాయి కొంతమందికి ఉంటుంది, కొంతమందికి అప్పు చేసేటువంటి పరిస్థితిలో కూడా ఆ డబ్బులు అప్పు చేసి తీసుకుంటారు. ఇప్పుడు నువ్వు చెప్పిన అనుభవం కనుక తీసుకుంటే కొంతమంది బంగారాన్ని కూడా గోల్డ్ లోన్ పెట్టి మెడిసిన్స్ కొనే పరిస్థితి కూడా వచ్చేసారు. అంటే ఇప్పుడు 8,000 నీ విషయంలో జరిగింది, కొంతమందికి 20,000 కూడా అవ్వచ్చు అది.
అంతే సార్.
కానీ కొనాలి అనుకున్నప్పుడు డబ్బులు ఎలాగైనా తేవాలి. సో గోల్డ్ లోన్ పెట్టి తెచ్చేవాళ్ళు ఉన్నారు, అప్పులు చేసేవాళ్ళు ఉన్నారు. అయితే నువ్వు అడిగిన ప్రశ్న ఏంటంటే, అదే బ్రాండ్స్ వాడాలా అని చెప్పేసి నువ్వు అడిగినటువంటి క్వశ్చన్కి ఏంటంటే, నేను కూడా ఒక అడ్వకేట్గా, అలాగే మన ఎలైట్ కన్జ్యూమర్స్ రైట్స్ ఆర్గనైజేషన్ ప్రెసిడెంట్గా కూడా ఆ బాధ్యతలు స్వీకరించున్నాను. సో ఎలైట్ కన్జ్యూమర్స్ రైట్స్ ఆర్గనైజేషన్కి నువ్వు కూడా జాయింట్ సెక్రటరీగా ఉన్నావు. కన్జ్యూమర్స్ రైట్స్ని ప్రొటెక్ట్ చేయవలసిన బాధ్యత, హ్యూమన్ రైట్స్ ఇవన్నీ కూడా కొన్ని ఉంటాయి. అంటే హ్యూమన్ రైట్స్ వైలేషన్ కూడా చాలా ప్రమాదకరమైనదే. ప్రతి మనిషికి కొన్ని రైట్స్ ఉంటాయి. ఆ రైట్ టు లివ్, ప్రతి మనిషి జీవించడానికి హక్కు కలిగి ఉంటాడు. ఒక honourable profession doctor profession. Doctor ప్రొఫెషన్లో ప్రమాణ స్వీకారం చేసినప్పుడు ఏంటంటే కొన్ని నైతిక విలువల్ని కాపాడుతామనేటువంటి ఉద్దేశం అందులో ఖచ్చితంగా ఉంటుంది. ఎందుకంటే మనం కట్టే ట్యాక్సులు, మనం కట్టేటువంటి అనేక రకాలైన పన్నులు, దాంట్లోంచి ఒక మెడికల్ కాలేజీ రన్ చేసి డాక్టర్స్ అవుతారు. ప్రజా సంపత్తోనే వాళ్ళు అవుతారు. వాళ్ళు కూడా కొన్ని నైతిక విలువలు ఉంటాయి. ఇప్పుడు నాకు కూడా డాక్టర్స్ చాలామంది ఫ్రెండ్స్ ఉన్నారు. నా ఫ్రెండ్స్ విశాఖపట్నంలో చాలామంది డాక్టర్స్ ఉన్నారు. వాళ్ళు మానవతా హృదయం గల వాళ్ళని నేను చూశాను, డాక్టర్స్ వృత్తిని ప్రేమించిన వాళ్ళని చూశాను, ఎథికల్ వాల్యూస్ ఉన్నటువంటి వాళ్ళని చూశాను. కానీ ఈ మధ్యకాలంలో కొంతమంది డాక్టర్లు మాత్రం ఆ వాల్యూస్ని కాపాడలేకపోతున్నారు అని చెప్పి కొంతమంది మిత్రులు కూడా, కొంతమంది జర్నలిస్ట్ మిత్రులు కూడా నాతో చెప్పడం జరుగుతుంది. యాక్చువల్గా ఈ సబ్జెక్ట్ చెప్పబోయే ముందు ఔషధ నియంత్రణ శాఖ అనేది ప్రతి చోట కూడా ఉంటుంది. Drug control department. Drug control department కనుక తీసుకుంటే యాక్చువల్గా మన భారత ప్రభుత్వ విధానంలో కూడా DPCO, drug price control order అని చెప్పి ఒకటి అంటారు. ఈ డ్రగ్ ప్రైస్ కంట్రోల్ ఆర్డర్ అంటే మనిషి జీవనానికి సంబంధించి అత్యవసర పరిస్థితుల్లో క్రిటికల్ కేర్లో కొన్ని మెడిసిన్స్ మనం వాడతాం. టీబీ ఉంది, టీబీ చాలా ప్రాణాంతకమైన వ్యాధి కరెక్ట్గా ట్రీట్మెంట్ తీసుకోకపోతే. తర్వాత ఫైలేరియా, ఫైలేరియా అంటే బోధకాలు, కొన్ని దోమకాటు వల్ల ఫైలేరియా అనేది వస్తుంది. మలేరియా, మలేరియా కూడా చాలా ప్రమాదకరమైనది. డెంగ్యూ, ఇలాంటి కొన్ని ప్రాణాంతకమైన వ్యాధులకి వాడే మందుల్ని డ్రగ్ ప్రైస్ కంట్రోల్ ఆర్డర్లోకి భారత ప్రభుత్వం తీసుకొచ్చింది. అంటే ఈ అత్యవసరమైన మందుల విభాగంలో వాడే మందుల్ని ఏ మెడికల్ కంపెనీ లేకపోతే మ్యానుఫ్యాక్చరింగ్ కంపెనీ తయారు చేసినా కూడా మన భారత ప్రభుత్వం డ్రగ్ ప్రైస్ కంట్రోల్ ఆర్డర్లో ఉన్నటువంటి ప్రైస్కి అనుగుణంగా మాత్రమే వాటిని తయారు చేయవలసి ఉంటుంది. నువ్వు కనుక బాగా అబ్జర్వ్ చేసి ఉంటే కరోనా వచ్చినటువంటి సమయంలో చాలామంది బియ్యం ధరలు పెంచారు. వెంటనే ఆ బియ్యం ధరను కూడా డిపిసిఓలోకి తీసుకొచ్చేసింది. అలాగే మాస్కులు స్టార్టింగ్లో కనుక నువ్వు తీసుకుంటే మాస్కులు ఒక్కొక్కటి 100, 150, 200 ఒక్కొక్క మాస్క్, 300 అమ్మినటువంటి ఇది కూడా జరిగింది. వెంటనే దాన్ని డిపిసిఓలోకి తీసుకొచ్చారు. ఆ రోజు డ్రగ్ కంట్రోల్ డిపార్ట్మెంట్ విశేషమైనటువంటి కృషి చేసింది. వాళ్ళు కూడా ప్రాణాలు తెగించి కరోనా సమయంలో అన్ని చోట్లకి వెళ్ళి వాళ్ళు తనిఖీలు చేసి వెంటనే మాస్కులు అందజేసి ఆ మాస్కులు కూడా చివరికి 5 రూపాయలు ఆ రేంజ్కి తీసుకొచ్చారు, 3 రూపాయలు అలా తీసుకొచ్చారు. కాబట్టి అత్యవసరమైనటువంటి విషయాల్లో ఇష్టానుసారం రేట్లు వేయటానికి ఉండదు. ఆ శానిటైజర్స్ కూడా అంతే. ఆ రోజుల్లో శానిటైజర్లు కూడా ఒక్కొక్క శానిటైజర్ 400 వరకు అమ్మినటువంటి సందర్భాలు ఉన్నాయి. కానీ వెంటనే దాన్ని కంట్రోలింగ్ తీసుకొచ్చేసారు. గుర్తుంది కదా నీకు, అవన్నీ ఐడియా ఉంది కదా.
గుర్తుంది సార్.
కాబట్టి ఇది అన్ఫార్చునేట్గా ఏమైందంటే మన మొత్తం టోటల్ మెడిసిన్స్ కనుక తీసుకుంటే టోటల్ మెడిసిన్స్లో 10% మాత్రమే డిపిసిఓలోకి వచ్చింది. అంటే ఫర్ ఎగ్జాంపుల్ రానివి చెప్తాను, కొన్ని యాంటీబయాటిక్స్ ఉంటాయి, అలాగే మల్టీవిటమిన్స్, మల్టీ మినరల్స్ లేదా దానికి సంబంధించిన టానిక్స్, అంటే మల్టీవిటమిన్స్కి సంబంధించి చెప్తున్నా. తర్వాత కొన్ని ట్యాబ్లెట్స్ అంటే ఏంటి, ఇప్పుడు లివర్కి సంబంధించి కానీ, లేకపోతే డయాబెటీస్కి సంబంధించి కానీ, కాల్షియంకి సంబంధించి కానీ, ఇలాంటివి ఆర్థోపెడిక్కి సంబంధించి కానీ, ఇలాంటివి వచ్చేప్పటికి 90% డిపిసిఓలోకి రాలా, అంటే ఆ కంట్రోల్లోకి రావు. రానప్పుడు ఇప్పుడు మ్యానుఫ్యాక్చరింగ్కి సంబంధించి అనేకమైనటువంటి కంపెనీస్ ఉన్నాయి. ఇందులో మన భారతదేశంలో ప్రముఖమైనటువంటి స్థానంలో ఉన్న కంపెనీలు ఆ హై క్వాలిటీ గల మెడిసిన్స్ని తయారు చేస్తున్నాయి. జనరల్గా కనుక మనం రెఫర్ చేసుకుంటే కొన్ని కంపెనీల పేర్లు చెప్తాను, అంటే మంచి క్వాలిటీతో తయారు చేస్తున్న కంపెనీస్ చెప్తున్నా. సిప్లా ఉంది, సిప్లా టాప్ కేటగిరీలో ఉన్నటువంటి కంపెనీ. గ్లెన్మార్క్ ఉంది, గ్లెన్మార్క్ మంచి కంపెనీ. సన్ఫార్మా ఉంది, హై క్వాలిటీతో తయారు చేస్తుంది. అంటే టాప్ కంపెనీస్ చెప్తున్నాను. ర్యాన్బ్యాక్సీ ఉంది, లేకపోతే నికోలస్ ఉంది, నికోలస్ తర్వాత ఎబాట్ కింద మారింది. ఇలా కొన్ని ప్రముఖమైన కంపెనీలు వాళ్ళు మ్యానుఫ్యాక్చరింగ్ చేస్తున్నాయి. కానీ డిపిసిఓలో లేని వాటిని కూడా వాళ్ళు ఏం చేస్తారంటే ఎక్కువ రేట్స్ పెట్టుకోరు. వాళ్ళు ఏంటంటే ఎథికల్ వాల్యూస్ ఉంటాయి. అంటే ఆ ఎథికల్ వాల్యూస్ అంటే సామాన్య మానవుడికి కూడా, కామన్ మ్యాన్కి కూడా ఏదైనా ప్రాబ్లం వస్తే రీచ్ అవ్వడానికి వాళ్ళు ఏం చేస్తారంటే రీజనబుల్ రేట్స్లోనే వెళ్తారు. అలాగే జనరిక్ మెడిసిన్స్, ఇప్పుడు భారత ప్రభుత్వం ముఖ్యంగా విశాఖపట్నంలో ఫస్ట్ డాక్టర్ కలెక్టర్ శ్యామలరావు గారు ఈ జనరిక్ మెడిసిన్స్ని ప్రోత్సహించారు. జనరిక్ మెడిసిన్స్ కనుక చూసుకుంటే ఇందులో కూడా మంచి కంపెనీస్ వచ్చాయి. నేను చెప్పినటువంటి సిప్లా జనరిక్లో అవైలబిలిటీ అవుతుంది, అబాట్ జనరిక్లో అవైలబిలిటీ అవుతుంది, గ్లెన్మార్క్ జనరిక్లో అవైలబిలిటీ అవుతుంది. ఇలాగ ఈరోజు top most companies German remedies కానీ ఇలాంటివన్నీ కూడా ఇందులోకి వచ్చేసాయి. కాబట్టి జనరిక్ మెడిసిన్స్ కనుక తీసుకుంటే ఈరోజు జనరిక్కి సంబంధించినటువంటి అనేక అవుట్లెట్స్ కూడా విశాఖపట్నం లాంటి డిస్ట్రిక్ట్లో అందుబాటులోకి వచ్చాయి. సో అందులో కూడా ప్రైస్ చాలా తక్కువగా ఉంటుంది. దాని మీద ఉన్నటువంటి ఎంఆర్పి కన్నా కూడా వాళ్ళు అమ్మేటువంటి ప్రైస్ చాలా తక్కువగా ఉంటుంది. ఇప్పుడు మనకి కేహెచ్లో కూడా జనరిక్ మెడిసిన్స్ అమ్ముతున్నారు. ఇది చివరికి హైదరాబాద్లో ఉస్మానియా హాస్పిటల్లో అమ్ముతున్నారు, నిమ్స్లో జనరిక్ మెడిసిన్స్ని అమ్ముతున్నారు. అలాగే మన రాష్ట్ర ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు ఆయనకున్నటువంటి చొరవతో ఆంధ్రప్రదేశ్లో అనేక అవుట్లెట్స్లో ఈరోజు జనరిక్ మెడిసిన్స్ని ప్రైవేట్గా కూడా అనేక మంది డీల్ చేస్తూ తక్కువ రేటుకి అమ్ముతున్నారు. సో నువ్వు చెప్పావు 2 సంవత్సరాలు ప్రముఖ ఫార్మసీలో పనిచేశానని, కాబట్టి నీకు కూడా ఐడియా ఉండే ఉంటుంది.
అవును సార్.
అయితే ఇంతవరకు గనక చూసుకుంటే ఇప్పుడు నీ డౌట్కి నేను వస్తున్నాను. యాక్చువల్గా ఇండియన్ మెడికల్ కౌన్సిల్ గనక తీసుకుంటే అలోపతి వైద్యానికి సంబంధించి అనేక రూల్స్ రెగ్యులేషన్స్ తయారు చేసింది. ఈ రూల్స్ రెగ్యులేషన్ ఏంటంటే ప్రతి డాక్టర్ కూడా ఐఎంసి ఇండియన్ మెడికల్ కౌన్సిల్స్ ఉన్నటువంటి రూల్స్ రెగ్యులేషన్స్కి సుప్రీంకోర్టు కూడా డైరెక్టివ్స్ ఇచ్చింది. ఏమనంటే ఒక మెడికల్ ప్రిస్క్రిప్షన్ కనుక రాసినప్పుడు దాన్ని జనరిక్ నేమ్తో మాత్రమే రాయాలి. జనరిక్ నేమ్తో రాసి ఒకవేళ కనుక డాక్టర్ కనుక ఒక బ్రాండ్ బాగా పనిచేస్తుంది అనుకుంటే ఆ బ్రాండ్ని సజెస్టెడ్ బ్రాండ్ అని చెప్పేసి బ్రాకెట్లో రాయొచ్చు. అంటే ఆప్షను పేషెంట్కి వదిలేయాలి. అంటే ఇంకా పూర్తిగా అర్థం అవడానికి చెప్తాను. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ జనరిక్ నేమ్ అంటే మన ప్రేక్షకులకి చాలామందికి తెలియకపోవచ్చు. ఒక ప్రిస్క్రిప్షన్ రాసేటప్పుడు ఏంటంటే ఒక అతనికి బాగా ఫీవర్గా ఉంది. ఫీవర్గా ఉంటే అందులో ఒక మెడిసిన్ రాయాలి. అదేంటి? పారాసెటమాల్. జనరల్గా పారాసెటమాల్ అనేది జనరిక్ నేమ్.
జనరిక్.
పారాసెటమాల్ 650 అని రాశాను అనుకో, దానికి సంబంధించిన బ్రాండ్స్ మార్కెట్లో చాలా ఉంటాయి. డోలో అంటారు, Dolo one of the brand, Crocin one of the brand. కాబట్టి ఒకవేళ డాక్టర్కి డోలో మీద నమ్మకం ఉందనుకో, సజెస్టెడ్ బ్రాండ్ నేమ్ డోలో 650 అని చెప్పి పైన జనరిక్ నేమ్ రాసుకోవాలి. అంటే ఆప్షన్ ఎవరికి వదిలేశారు? పేషెంట్కి వదిలేశారు.
పేషెంట్
పేషెంట్ అదే కంపెనీ కాకుండా అనేక రకాల కంపెనీల్లో తనకి తక్కువ రేటుతో ఏదైతే అవైలబిలిటీ అవుతుందో ఆ అవైలబిలిటీ ఉన్నటువంటి మెడిసిన్ కొనుక్కోవచ్చు.
లేదు బాగా ఎఫర్డబిలిటీ ఉంది, పర్వాలేదు, నేను డోలో కొనుక్కో అంటే ఎగ్జాంపుల్గా చెప్తున్నా, డోలో కొనుక్కోగలను అనుకుంటే డోలో బ్రాండ్ కొనుక్కుంటాడు. సో ఆప్షన్ ఎప్పుడు కూడా పేషెంట్కి ఇచ్చేసేయాలి. ఇది సుప్రీంకోర్టు డైరెక్టివ్స్ ఇచ్చింది, Indian medical council guidelines ఉంది. కానీ దురదృష్టవశాత్తు మన ఆంధ్రప్రదేశ్లో ఏ ప్రాంతం తీసుకున్నా కూడా ఈ పద్ధతి 80% అమలు కావట్లేదని ఖచ్చితంగా చెప్పచ్చు. 20% అయితే కొంతమంది డాక్టర్స్ రాస్తున్నారు, అది మాత్రం వాస్తవం. 80% డాక్టర్స్ ఫాలో అవ్వట్లేదు. నేను ఇందులో సజెస్టెడ్ బ్రాండ్ కూడా చెప్తున్నాను. డాక్టర్ ఆప్షన్ ఇప్పుడు డాక్టర్కి ఒక సన్ఫార్మా మీద నమ్మకం ఉంది, సన్ఫార్మా మెడిసిన్ రాయొచ్చు, తప్పులేదు. కానీ పైన జనరిక్ నేమ్ రాసి కింద ఆ బ్రాండ్ రాసుకోవచ్చు. కానీ నువ్వు ఈ బ్రాండే కొనుక్కోవాలి, ఈ బ్రాండే వాడాలి అని అడిగేటువంటి ఆ రైట్ అయితే లేదు. ఆ సజెస్ట్ చేయొచ్చు.
అంతే సార్.
అయితే అంతవరకు పర్వాలా. అక్కడ కూడా ఏమవుతుందంటే ఇప్పుడు పి సి డి అనే కంపెనీస్ ఈ మధ్య వచ్చాయి. అంటే ఇప్పుడు నేను చెప్పేటువంటి మ్యానుఫ్యాక్చరింగ్ కంపెనీస్ కాకుండా పి సి డి అంటారు. దీన్ని ఇంకా కరెక్ట్గా చెప్పాలంటే ప్రోపకాండా కమ్ డిస్ట్రిబ్యూషన్ కంపెనీస్ అని చెప్పి అంటారు, పి సి డి కంపెనీస్ అంటారు. ఈ పి సి డి కంపెనీస్ కనుక దీనికి ఏంటంటే దీన్ని ఎవరైనా తయారు చేయించుకోవచ్చు. అంటే ఇప్పుడు మ్యానుఫ్యాక్చరింగ్ కంపెనీస్ లైసెన్స్ కనుక తెచ్చుకొని, మ్యానుఫ్యాక్చరింగ్ లైసెన్స్ తెచ్చుకొని దీన్ని తయారు చేసుకోవచ్చు, తప్పులేదు. అది ఎవరికైనా దాన్ని తయారు చేసుకునేటువంటి రైట్ ఉంటుంది. అయితే ఈ పి సి డి కంపెనీలో వచ్చేటువంటి ప్రాబ్లం ఏంటంటే, నేను ఇందాక చెప్పాను కనెక్టివిటీ పాయింట్ డిపిసిఓ కేవలం 10% మెడిసిన్స్కి మాత్రమే ఉంది, 90% మెడిసిన్స్కి డిపిసిఓ లేదు. అంటే ప్రైస్ వేరియేషన్ ఎంతైనా పెట్టుకోవచ్చు. అంటే ఒక 100 రూపాయలు అయ్యేటువంటి మెడిసిన్ని నువ్వు 2000 రూపాయలు ఫిక్స్ చేసుకొని నువ్వు ప్రోపగాండా కమ్ డిస్ట్రిబ్యూషన్ కంపెనీస్ పెట్టుకుంటున్నావు ఆ విధంగా. అంటే ఇక్కడ ఎక్కడైతే కంట్రోలింగ్ సిస్టమ్ లేదో నీకు 100 రూపాయలు దొరికేది నీకు ఒక 1000 రూపాయలు రేటు పెట్టారనుకో, అప్పుడు పేషెంట్ ఏం చేస్తాడు? 1000 రూపాయలు పెట్టి కొనుక్కోవాలి. ఎందుకంటే చట్టబద్ధమైనటువంటి దోపిడీ అని చెప్పి అంటారు దీన్ని. యండమూరి వీరేంద్రనాథ్ ఒక నవల్లో రాశాడు. ఇప్పుడు నువ్వు రాత్రిపూట రైల్వే స్టేషన్కి వెళ్ళాలి, నీకు ఒకే ఒక ఆటో ఉంది, నీకు ట్రైన్ ఇంకా హాఫ్ అన్ అవర్ టైమే ఉంది. నువ్వు ఇక్కడి నుంచి రైల్వే స్టేషన్కి ఫర్ ఎగ్జాంపుల్ 100 రూపాయలు అనుకో, మరి నైట్ రేటు 1.5 రేటు. కానీ అతను నీకు 1000 రూపాయలు అడిగాడు అనుకో, నువ్వేం చేస్తావు?
అర్జెంట్ ట్రైను, అవతల పక్క ఊరికి వెళ్ళిపోవాలి, ఆ 1000 రూపాయలు ఇస్తావు కదా, ఇవ్వాలి కదా.
తప్పదు, వెళ్ళక తప్పదు ఇంకా. ఇవ్వాలి.
దాన్ని ఏమంటారు? చట్టబద్ధమైనటువంటి దోపిడీ.
దోపిడీ.
అంటే మెడ మీద కత్తి చూపించి జేబులోంచి డబ్బులు తీసుకుంటే అది దొంగతనం. కానీ నీకున్న అవసరాన్ని సాకుగా తీసుకొని నువ్వు ఇంతే ఇస్తే నేను వస్తానంటే కాంటబెట్టి పొజిషన్లో నువ్వు ఎక్కుతావు.
అంతే.
ఇది చట్టబద్ధమైన దోపిడీ అని యండమూరి వీరేంద్రనాథ్ ఒక నవల రాశారు. కరెక్ట్గా అదే ఇదా అని చెప్పేసి మనకి అనుమానం కూడా వస్తుంది. ఎందుకంటే వాళ్ళు 100 రూపాయలు 1000 రూపాయలు పెట్టుకుంటున్నారు, చట్టబద్ధం, దాన్ని ఎవరు కాదని అనలేరు. కానీ ఈ పీసీడీ కంపెనీస్ ఏం చేస్తాయంటే టార్గెట్ అటాచ్డ్ కౌంటర్స్ మీద పెట్టుకుంటాయి. అటాచ్డ్ కౌంటర్స్ అంటే ఏంటి? డాక్టర్ ఉన్న చోటే పక్కనే అటాచ్డ్ కౌంటర్స్ ఉంటాయి. అటాచ్డ్ కౌంటర్లో ఆ బ్రాండ్ అక్కడ మాత్రమే ఉంటుంది. నువ్వు అన్న ఒక క్వశ్చన్ అడిగావు, నేను అనేక చోట్ల తిరిగానండి, అనేక చోట్ల తిరిగినా కూడా ఆ బ్రాండ్ దొరకలేదు, కానీ నేను ఎక్కడైతే డాక్టర్ దగ్గరికి వెళ్ళానో ఆ పక్కన ఉన్నటువంటి కౌంటర్లోనే దొరికింది అని చెప్పాను. అప్పుడు వెంటనే అన్న అటాచ్డ్ కౌంటర్ అన్న. అటాచ్డ్ కౌంటర్లో అటాచ్డ్ కౌంటర్ యాజమాన్యం వాళ్ళు, లేకపోతే కొంతమంది మ్యానుఫ్యాక్చరింగ్ పీడీసీ కంపెనీ, పీసీడీ కంపెనీ వాళ్ళు, వాళ్ళిద్దరూ కూడా కుమ్మక్కై డాక్టర్తో ఒప్పందాలు చేసుకొని, అనెతికల్ ఒప్పందాలు చేసుకొని వీళ్ళు ఏం చేస్తారంటే ఆ బ్రాండ్స్ తీసుకెళ్ళి ఆ అటాచ్డ్ కౌంటర్లో పెడతారు.
అవును సార్.
అటాచ్డ్ కౌంటర్లో పెడితే మరి డాక్టర్ ఎందుకు రాస్తాడు ఆ బ్రాండ్ని అంటే ఇది ఓపెన్ సీక్రెట్. ఒక 100 రూపాయల మెడిసిన్ని 1000 రూపాయలు కనుక ప్రైస్ పెట్టుకొని అందులో డాక్టర్కి 60% ఇచ్చారనుకో, డాక్టరు వెంటనే రాస్తాడు, ఆ బ్రాండ్ని రాస్తాడు. ఇది ఓపెన్ సీక్రెట్. అంటే ఒక రకంగా సొసైటీలో బ్లాక్ మనీ పెరుగుతోంది అంటే కేవలం పీసీడీ కంపెనీస్ అవలంబిస్తున్న ప్రైసింగ్ విధానం వల్లే బ్లాక్ మనీ పెరుగుతోంది. ఈరోజు డాక్టర్స్ చాలామంది బ్లాక్ మనీ వెనకాల పోగేసి వాళ్ళు పెద్ద పెద్ద బిల్డింగ్స్, లేకపోతే పెద్ద ఆస్తులు, బెంజ్ కార్లు ఇవన్నీ చాలా వరకు వాడుతున్నారంటే ఈ బ్లాక్ మనీ అని చెప్పి కొంతమంది ప్రజా సంఘాలు కూడా దీని మీద ఆరోపణలు చేయడం జరుగుతుంది. అలాగే వాళ్ళకి ఫారిన్ టూర్స్, తర్వాత వాళ్ళకి అధునాతనమైనటువంటి ఎక్విప్మెంట్, తర్వాత వాళ్ళకి సినిమా టికెట్లు, వాళ్ళు ఏదైనా రెస్టారెంట్కి వెళ్ళాలంటే ఆ రెస్టారెంట్లో వాళ్ళకి భోజన వసతులు, వాళ్ళు ఎక్కడైనా హైదరాబాద్ ముంబై వెళ్తే వాళ్ళకి మంచి మంచి హోటల్స్లో రూమ్స్ బుక్ చేయడం, ఇలాంటి పనులన్నీ కూడా వీళ్ళు చేస్తున్నారని చెప్పి ఆరోపణలు వస్తున్నాయి. అంటే డాక్టర్స్కి ఏ వసతులు కావాలన్నా వీళ్ళు ఏర్పరుస్తున్నారు కాబట్టి ఆ పీసీడీ కంపెనీస్ చేసేటువంటి మెడిసిన్స్ని వీళ్ళు రాస్తున్నారు. కొన్ని రాసి అంతటితో వదిలేస్తారా అంటే అది తప్పు కాదు, కొన్ని రాయటం కూడా తప్పు కాదు. కానీ అటాచ్డ్ కౌంటర్లోనే కొనుక్కోవాలి, అటాచ్డ్ కౌంటర్స్లో ఉన్న బ్రాండ్స్నే వాడాలి అని నెత్తి మీద కత్తి పెట్టి, అంటే మెడ మీద కత్తి పెట్టి, అంటే కత్తి పెట్టడం అంటే నిజంగా కత్తి పెట్టడం కాదు, ఆ బలవంతంగా చేసి కొనిపించడం అనేది 100% వాళ్ళకున్నటువంటి రైట్స్ని వైలేషన్ చేసినట్టుగానే భావించవచ్చు. నీ విషయంలో చెప్తున్నాను ఇదంతా.
అవును సార్.
నువ్వు చెప్పావు కాబట్టి ఇదంతా చెప్తున్నా. అంటే ఆ బ్రాండ్ కొనుక్కునే స్వేచ్ఛని పేషెంట్కి ఇవ్వాలి. అతను అందులో తక్కువ రేటుకి దొరికే బ్రాండ్ కొనుక్కోవచ్చు, లేదా జనరిక్ మెడిసిన్స్లో ఉండేటువంటి బ్రాండ్ని కొనుక్కోవచ్చు. ఇప్పుడు 1000 రూపాయలు అయ్యేది 100 రూపాయలకి దొరికే ఫెసిలిటీ ఉన్నప్పుడు అతను ఎందుకు ఫోర్స్ చేయాలి? ఇప్పుడు అటాచ్డ్ కౌంటర్స్లో ఈ నిర్బంధం చేయటం వల్ల చాలామంది కెమిస్టులు దారుణంగా దెబ్బతింటున్నారు. ఎందుకంటే ఆ ప్రిస్క్రిప్షన్ చాలా చోట్ల కార్పొరేట్ హాస్పిటల్స్లో ప్రిస్క్రిప్షన్స్ ఆగిపోతున్నాయి.
అంతే సార్.
ఎందుకంటే కార్పొరేట్ హాస్పిటల్లో డాక్టర్ దగ్గర చూపించుకుంటే కార్పొరేట్ హాస్పిటల్ ఫార్మసీలోనే కొనాలనే నిర్బంధం ఇండైరెక్ట్గా అమలు జరుగుతుంది.
అవును సార్.
అలాగే అటాచ్డ్ కౌంటర్స్కి వెళ్తే అటాచ్డ్ కౌంటర్స్ అంటే బ్రాండ్స్నే వాడాలి అని చెప్పేసి అక్కడ నిర్బంధం జరుగుతుంది. ఇంకా మామూలు కెమిస్ట్లకి ఆ ప్రిస్క్రిప్షన్ ఎందుకు వెళ్తుంది? అందుకనే చాలామంది బయట కెమిస్ట్లకి బిజినెస్ లేవు. లేవు. కారణం ఏంటంటే ఇదే కారణం.
నిజమే సార్.
మరి ఈ పక్కన ఓ పక్క దోపిడీ, చట్టబద్ధమైన దోపిడీ, తర్వాత బ్లాక్ మనీ దీనివల్ల పోగవుతుంది. ఎందుకంటే అన్నీ కూడా రిఫరల్ అమౌంట్స్. ఇదే విషయాన్ని మనం బహిరంగంగా చెప్పామనుకో, పి సి డి కంపెనీ తయారు చేసే వాళ్ళ కోపం. గతంలో మన ఛానల్ కూడా, మన ఛానల్కి వచ్చిన ఒక ఆయన ఈ పి సి డి కంపెనీస్ మీద మాట్లాడారు.
అవును.
పి సి డి కంపెనీస్ మీద మాట్లాడితే చాలామంది బెదిరింపులకు దిగారు. మన ఛానల్ యాజమాన్యాన్ని బెదిరించే ప్రయత్నం కూడా చేశారు. అయితే నేను చెప్తుంది ఏంటంటే, మన ఛానల్ జర్నలిస్టులు మనం ఏ బెదిరింపులకి భయపడం. అవసరమైతే చట్టపరంగా ఎటువంటి చర్యలైనా లీగల్గా మనం తీసుకునేటువంటి హక్కు మనకు ఉంది. వాస్తవాల్ని మనం చెప్తున్నాం. వాస్తవాన్ని ఒప్పుకుంటే ఓకే, లేదా బెదిరింపులు దిగితే మాత్రం Satya for the people live TV యాజమాన్యం చట్టపరమైనటువంటి చర్యలు ఇక ముందు భవిష్యత్తులో తీసుకుంటుంది ఖచ్చితంగా. కాబట్టి ఇది వాస్తవం. ఈ విధంగా దోపిడీ అయితే జరుగుతుందని చెప్పడంలో ఎటువంటి సందేహం కూడా లేదు.
అవును సార్.
అయితే ఇంకొక ముఖ్యమైన విషయం ఏంటంటే, ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం ఆరోగ్యశ్రీ లాంటి మంచి కార్యక్రమాన్ని చేపడుతుంది. పేదవాళ్ళకి చాలా మంచి కార్యక్రమం అది. చివరికి ఆరోగ్యశ్రీ లాంటి వాటిలో కూడా అసలు ఏం వాడుతున్నారు అనే దాని మీద కూడా ప్రభుత్వం కూడా జనరిక్ మెడిసిన్స్ని ప్రోత్సహించవలసిన అవసరం ఉంది. ఈవెన్ చిన్న తక్కువ రేట్లో దొరికే ఇప్పుడు మ్యాన్కైండ్ కంపెనీ ఉంది. మ్యాన్కైండ్ కంపెనీలో నీకు అన్నీ కూడా రేట్స్ చాలా రీజనబుల్గా ఉంటాయి.
అవును సార్.
మ్యాన్కైండ్ సామాన్య మధ్యతరగతి ప్రజలకు అందుబాటులో ఉంటుంది. ఒక ఎగ్జాంపుల్ చెప్తున్నా. సో అలాంటి బ్రాండ్ చాలా ఉన్నాయి అందులో. అందులో బీపీ ఉంది, కార్డియాక్ ఉంది, తర్వాత ఇలాంటి ఇలా చాలా ఉన్నాయి.
అవును సార్.
అలాగే బ్లూ క్రాస్ కంపెనీ ఉంది. బ్లూ క్రాస్ కంపెనీ కూడా చాలా రీజనబుల్గా ఉంటాయి రేట్స్. అందులో ప్రతిదీ కూడా చాలా తక్కువ రేటుకు దొరుకుతుంది. కాబట్టి మనం అనేది ఏంటంటే మంచి బ్రాండ్స్ని ప్రోత్సహించండి, మన తక్కువ రేటు ఉన్నటువంటి వాటిని ప్రోత్సహించండి. ఎందుకంటే పేషెంట్లకి ఈరోజు బంగారం అమ్ముకొని లేకపోతే వాళ్ళు అప్పులు చేసి వాళ్ళేమో అదే పి సి డి కంపెనీలు మాత్రమే నువ్వు కొనాలని చెప్పి నిర్బంధించడం అనేది చాలా అనెతికల్ అని చెప్పి నేను భావిస్తున్నాను. ముఖ్యంగా కొంతమంది డాక్టర్లు కూడా ఈ విషవలయంలో ఉండి పేషెంట్లను కూడా అప్పులు పాలు చేసేసి ఇటువంటి పరిస్థితి దారితీయటం, తర్వాత ఇన్సూరెన్స్ క్లెయిమ్ చేసుకుంటాం. ఇన్సూరెన్స్లో ఉండే వాళ్ళు యాక్సిడెంట్ అయినా లేకపోతే హెల్త్ ప్రాబ్లం అయినా వాళ్ళు కూడా హాస్పిటలైజేషన్ అవుతారు. అప్పుడు కూడా ఏంటంటే ఈ రేటు పెరిగిపోతుంది, ట్రీట్మెంట్ కాస్ట్ పెరిగిపోతుంది. పెరిగి ఒకసారి ఆ లిమిట్ దాటినప్పుడు చేత్తో కూడా డబ్బులు పెట్టుకోవాల్సిన పరిస్థితి వస్తుంది. కాబట్టి నేను ఇవేంటంటే ఈ అనెతికల్ ప్రాక్టీసెస్ ఏవైతే ఉన్నాయో, అంటే అనెతికల్ ప్రాక్టీసెస్ అంటే నేను చెప్పినట్టు జెనరిక్ నేమ్తో రాసి సజెస్టెడ్ బ్రాండ్ రాసి ఆ ఆప్షన్ మాత్రం ఖచ్చితంగా పేషెంట్స్కి వదిలేయాలి.
అంతే సార్.
చాలా చోట్ల మాత్రం ఇది మాత్రం 100% ఏంటంటే ఈ అటాచ్డ్ కౌంటర్స్లోనే కొనాలి, ఈ బ్రాండ్ మాత్రమే వాడాలి, ఈ బ్రాండ్ వాడితేనే తగ్గుతుంది, లేకపోతే తగ్గదు అనేటువంటి ప్రచారం కనుక చేస్తే ఇండియన్ మెడికల్ కౌన్సిల్ కూడా చట్టపరమైనటువంటి చర్యలు తీసుకునే హక్కు ఉంటుంది. మెయిన్ ప్రాబ్లం ఏంటంటే ఎక్కడైనా సరే మెయిన్ కంప్లైంట్ రీచ్ అవ్వట్లా. ఇప్పుడు చాలామంది ఇది కంప్లైంట్ ఇవ్వచ్చు, ఈవెన్ డ్రగ్ కంట్రోల్ డిపార్ట్మెంట్కి ఇవ్వచ్చు, అవసరమైతే పోలీస్ డిపార్ట్మెంట్ కూడా ఇవ్వచ్చు. వాళ్ళ ప్రాణాలకి ముప్పు వాటిల్లే పరిస్థితి వచ్చినప్పుడు పోలీస్ డిపార్ట్మెంట్ కూడా ఇవ్వచ్చు. కానీ ఎవరు కూడా ఏంటంటే ఈ ఎందుకు మనకి ఈ ప్రాబ్లం ఏంటి, మనం కొనుక్కుంటే కొనుక్కుంటాం లేకపోతే లేదు అని వాళ్ళు ఏంటంటే అప్పో సప్పో చేసి కొనేసుకొని అవగాహన లేక చాలామంది ఈ పల్లెటూళ్ళ నుంచి వచ్చిన వాళ్ళు, ఈవెన్ ఎడ్యుకేటెడ్ పర్సన్స్ కూడా, ఇప్పుడు నీలాంటి వాళ్ళు నువ్వు బీటెక్ చదువుకున్నావు, మరి నువ్వు కూడా అక్కడే ఆ బ్రాండ్ కొనుక్కోవడం జరిగింది. సో మీ బంధువులు కూడా అప్పులు చేసి తీసుకున్నా అంటే నాకు బాధ కలిగింది. కాబట్టి రాష్ట్ర ప్రభుత్వం చాలా చర్యలు తీసుకుంటుంది. తక్కువ రేటుకి జనరిక్ మెడిసిన్స్ అవుట్లెట్స్ అమ్ముతుంది, మంచి బ్రాండ్స్ దొరుకుతున్నాయి ఇందాక నేను చెప్పినట్టు. సో ఎక్కువ రేటు కనుక ఉన్నట్టయితే మీరు తప్పనిసరిగా ఆల్టర్నేటివ్గా ఏముందో చూసుకొని మీరు దాని ప్రకారం వెళ్ళొచ్చు, అది చట్టపరమైన హక్కు కూడా ఉంది. కాబట్టి ఇలాంటి వాటి విషయంలో ఆ విషయ వలయంలో మీరు వెళ్ళకూడదని నేను భావిస్తూ, ఆరోగ్యకరమైనటువంటి ఈరోజు జగనన్న సురక్ష పథకం, ఆరోగ్య సురక్ష పథకం తీసుకుంటే ఈరోజు ప్రతి ఇంటికి వచ్చి ఏ వ్యాధులు ఉన్నాయో చూసి ఈరోజు స్పెషలిస్ట్ అయినటువంటి డాక్టర్లు ఇంటికి వచ్చి మెడిసిన్స్ ఇస్తున్నారు. అది ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు చాలా మంచి కార్యక్రమం అది. సో ఈరోజు ఇంటికే వచ్చేసింది. సో ఇంకా నువ్వు చెప్పినట్టు ఆ ప్రాబ్లమ్స్ కూడా ఉండవు. అలాగే విలేజ్ క్లినిక్స్ అని చెప్పి వచ్చేసాయి. అంటే ఎంబీబీఎస్ స్థాయి ఉన్న డాక్టర్లు ప్రతి విలేజ్లో కూడా ఈ విలేజ్ క్లినిక్స్ని పెట్టి ప్రజా ఆరోగ్యాన్ని ఇంటి మీదకి తీసుకొచ్చేసారు రాష్ట్ర ముఖ్యమంత్రి. సో దీనివల్ల కూడా చాలా మంది ఈ విషవలయం నుంచి కాపాడబడ్డారు.
అవును సార్.
కాబట్టి ఈ విషయంలో మన హెల్త్ విషయంలో మాత్రం చాలా విప్లవాత్మక పందా అయితే రాష్ట్ర ప్రభుత్వం వహించింది. సో వాటిని సద్వినియోగం చేసుకొని ఈ విషయాలలోకి వెళ్లకుండా ఉండాలని చెప్పి, ఈ డబ్బులు పోగొట్టుకోకుండా ఉండాలని చెప్పి నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను మహేష్.
బాగా చెప్పారు sir, thank you.
Thank you.